దేవుని యొక్క ఘనమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరుల, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి నాకు దేవుడు గుర్తు చేసినటువంటి మాటతో మరి మీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనుషులు మనల్ని మర్చిపోతూ ఉంటారండి. అప్పుడు అనిపిస్తుందండి, నేను వీళ్ళకి ఇంత చేశానే, వీళ్ళు ఎందుకు నన్ను ఇట్లా మర్చిపోయారు, మరి చేసిన దాన్నన్నా వాళ్ళు గుర్తుపెట్టుకోవచ్చు కదా అనుకుంటూ ఉంటామండి. చాలాసార్లు మీరు చాలా చాలా మందికి మీరు మేలు చేసి ఉంటారు, మరి చాలామందికి మీరు సహాయం చేసి ఉంటారు, చాలామందిని ఆదుకొని ఉంటారు, చాలామందిని మరి మీకు తోచిన విధముగా సహాయం చేసి ఉంటారు. కానీ వాళ్ళు మర్చిపోయి ఉంటారు. అప్పుడు అనిపించి ఉండొచ్చు, నేను ఇంత సహాయం చేశానే నేను వీళ్ళకి, లేకపోతే ఇంతగా నేను ఆదుకున్నానే, నేను ఇంతగా వీళ్ళకి చేశానే, వీళ్ళు ఎందుకు ఇలా మర్చిపోయారు నన్ను అని నువ్వు అనుకుంటుండొచ్చు కదండి. అయితే దేవుడు ఈరోజు ఒక మాటను మీతో మాట్లాడటానికైనా గుర్తు చేస్తున్నాడండి. చూడండి, మనుషులు మనల్ని మర్చిపోవచ్చు, కానీ దేవుడు అంట మనల్ని మర్చిపోయే దేవుడు కాదంటండి. చూడండి, యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై ఒక వచనంలో చూస్తే, నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నాడండి. దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోడండి. మనుషులు మనల్ని మర్చిపోతారు, మనుషులు మనను దూరం చేస్తారు, మనుషులు మనని పట్టించుకోరేమో. ఎంత మేలు చేసినా, ఎంత మంచి చేసినా, ఎంతగా ఆదుకున్నా, ఎంతగా వారిని ప్రేమించినా, ఎంతగా వాళ్ళను సహాయం చేసినా కానీ వాళ్ళు మనని మర్చిపోతుండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు తెలుసా, ఈ ఉదయకాలంలో నేను నిన్ను మర్చిపోజాలని అంటున్నాడంటే, నువ్వు బాధపడుతున్నావేమో, నేను ఇంతగా చేసినా వీళ్ళు నన్ను మర్చిపోయినారని బాధపడుతున్నావేమో, నేను వీళ్ళని ఇంతగా ఆదుకున్నా, ఇంత సహాయం చేసినా, ఇంత ప్రేమించినా వాళ్ళు నన్ను ఎందుకు ఈ విధంగా మర్చిపోతున్నారే, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తలేదే అని నువ్వు బాధపడుతుంటే ఈరోజు దేవుడు మాట్లాడుతుంది ఏం తెలుసా అండి, దేవుడే నిన్ను మర్చిపోలేకపోతున్నాడండి. నేను నిన్ను మర్చిపోజాలని అంటున్నాడండి. దేవుడు మనల్ని మర్చిపోకుంటే చాలండి. మనుషులది ఏందండి, వాళ్ళు ఒకరోజు మనని మెచ్చుకుంటారు, ఒకరోజు మనల్ని ఎత్తి పట్టుకుంటారు, ఒకరోజు మనని గొప్ప చేసినట్టు మాట్లాడతారు. తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రవర్తనలో చాలా మనము మార్పులు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు మారని దేవుడు అంటే, ఎప్పుడు విడవని దేవుడు అంటే, ఆయన ఎప్పుడు మనల్ని మర్చిపోనటువంటి దేవుడు అండి. చూడండి, దేవుడు మర్చిపోనని చెప్పి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు బాధపడుతుండొచ్చు, మనుషులు నన్ను మర్చిపోయారే అని బాధపడుతుండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు తెలుసా, నేను నిన్ను మర్చిపోచాలని అన్నటువంటి మాటతో ఈరోజు మాట్లాడి ఉన్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, మరి వాళ్ళు మర్చిపోయినారు, వీళ్ళు మర్చిపోయినారని నువ్వు మరి బాధపడని అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా అండి, నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నాడండి. హల్లెలూయా. కాబట్టి మరి దేవుని యందు ఇంకను మనము భయంతో భక్తితో జీవిస్తూ ఆయన కొరకు జీవించాలని దేవుడి మాటలన్నీ మన వెనుకల్లో దీవించును కాక. ఆమేన్. వందనాలు.